అబిడ్స్ సెంటర్లో ఆగి colour box, bat, ball, carrom board కొని ఆటోలో పెట్టించుకుని ఇంటికొచ్చింది. ఆ వాళ్ళ ఆఫీసులో ఏమంత పనిలేదు. డిఈఓ కూడా సెలవులో ఉన్నాడు. ఇంటికి బయలుదేరింది. దారిలో హఠాత్తుగా గుర్తొచ్చింది బాబుకి కొనిపెడతానన్న వస్తువులు. ఏంటో మరిచిపోతోంది. ఆ విరిగిపోయిన పాత బ్యాటుతోనే ఆడుకుంటున్నాడు. చ, పిల్లాడి విషయంలో తను జాగు చేయకూడదు. ఇవాళ త్వరగా వస్తోంది గనుక దారిలో ఆటో ఆపించుకుని కొనేసింది. ఆటో ఛార్జీ పే చేసి ఒక చేత్తో క్యారం బోర్డు, మరో చేత్తో బ్యాటు పట్టుకుని వరండాలో కాలు పెట్టింది. తాళం తీసే ఉంది. లోపల నుంచి మాటలు చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. డూప్లికేటుకి డాక్టర్ గారింట్లో ఇస్తారు. అదేంటి ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసారా అనుకుంది. సాధారణంగా రాడు. లోపలికి అడుగు వేయబోయి ఆగిపోయింది. అబ్బా త్వరగా కానీ, ఫ్లాస్క్లో పోసి మూత పెట్టేయ్. మేడం వచ్చేసరికి మీ డ్యూటీస్ అన్నీ కంప్లీట్ అయిపోతే మనం మా ఇంటికి పోదాం. అప్పుడు ఆవిడ అబ్జెక్షన్స్ ఏం ఉండవు కదూ. ఆ గొంతు లిల్లీది. అవును భాను అంది. అయినా ఇలా కండిషన్స్ ఏమిటి? నేనసలు మా ఇంట్లో ఒక్క పని చేయను. మా మమ్మీ నన్నేం చేయమందు ఝాన్సీ అంటోంది. సరేలే, మా మమ్మీ నేను చేస్తానంటే వద్దంటుంది కానీ మరి భాను వసు సంగతి వేరు. పాపం వాళ్ళ. ఇంకా వినలేకపోయింది. తల విదిలించుకుని దీర్ఘంగా శ్వాస వదిలి భాను అంటూ పిలుస్తూ కట్టెం తొలగించుకుని లోపలికెళ్ళింది. ఈగల గుంపు చెదిరినట్టు కిచెన్లోంచి ఒక్కసారి పిల్లల గుంపు కదిలి బిలబలా బయటకొచ్చారు. లిల్లీ, ఝాన్సీ, రాణి, మేరీ హోంవర్క్ చేయకపోతే టీచర్ విధించే పనిష్మెంట్కు సిద్ధపడినట్టు నిలబడ్డారు. హాల్లో నుంచుని ఒక్కసారి వాళ్ళందరి వైపు చూసి చిన్నగా నవ్వి, ఏంటి ఇవాళ మీరంతా ఎలా వచ్చారు? ఆఫ్టర్నూన్ స్కూల్ డుమ్మా కొట్టారా ఏం భాను? సాధ్యమైనంత మృదువుగా అడిగింది. లేదు మేడం, ఇవాళ స్కూలుకు హాఫ్ డే నుంచి లీవ్ ఇచ్చారు. టీచర్స్ మీటింగ్ ఏదో ఉందట ఝాన్సీ చెప్పింది. ఓ అలాగా, ఇదిగో వసు, ఇవి లోపల పెట్టు అంటూ చేతిలో అందించింది. హ్యాండ్ బ్యాగ్ తెరచి బాలు, కలర్ బాక్సు కూడా ఇచ్చింది. సుధీర్కా మేడం? ఝాన్సీ అడిగింది. అవును అనేసి తన గదిలోకెళ్ళింది. అబ్బా అప్పుడే వచ్చేసిందే. అయ్ బాబోయ్, ఎలాగే? మనం పోదాం. స్పష్టత లేకుండా శబ్దాల్లో తేలుతున్న గుసగుసలు. హ్యాండ్ బ్యాగ్ డ్రయర్ మీద పెట్టి అందులోని ముఖ్యమైన కాగితాలు కొన్ని డ్రయర్లో పడేసి బయటకొచ్చింది. సంజ్ఞలు సూచనలు చేసుకుంటూ వరండాలోకి వెళ్ళిపోయారు. భాను వాళ్ళని సాగనంపుతోంది. తను గమనించినట్టు బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కాళ్ళు చేతులు కడుక్కుని టవల్తో తుడుచుకుంటూ కిచెన్లోకి వచ్చింది. భాను, వసు గబగబా అక్కడున్న వస్తువులన్నీ సర్దేస్తున్నారు. ఫ్లాస్క్లోకి టీ పోసేసి చుట్టూరా కారిన టీని తుడిచేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతోంది వసు. టీ చేస్తున్నప్పుడు చిందిన పాలు, పంచదార గుడ్డతో హడావిడిగా ఒత్తేస్తోంది భాను.
లోపలికొచ్చిన ఫ్రెండ్స్ మంచినీళ్లు తాగినట్టున్నారు. ఆ గ్లాసులు సగం సగం నీళ్లతో స్టీలు సామాన్లు పెట్టుకునే షెల్ఫ్ మీద ఉన్నాయి. ఆ వందుకుని తూములో పారబోసేసి కడిగేటంత వ్యవధి లేక మళ్లీ యథావిధిగా బోర్లించేస్తోంది. ఆ పనులు చేస్తున్నప్పుడు ఆ పిల్లల్లో కనబడుతున్న కంగారు, భయం, బెదురు తువ్వాలు చాటు నుంచి గమనిస్తూనే ఉందామె. ఇంకా ఏం మిగిలిపోయాయా అని చూస్తున్న భానుతో, నేను చూస్తాలే భాను, నువ్వెళ్ళు అన్నట్టు మీరొచ్చి ఎంతసేపు అయింది, టీ తాగారా అని అడిగింది. ఇప్పుడే హాఫ్ అన్ అవర్ అయింది, మేం తాగి ఫ్లాస్క్లో పోసాం. సరే వెళ్ళు. చూడు, మీరు గనక మీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి రావాలనుకుంటే వెళ్ళరండి, ఇప్పుడు మూడేగా అయింది. అనుకోకుండా వరమిచ్చినట్టు భాను కళ్లల్లో తళుక్కును మెరిసింది సంతోషం. బయటికి వెళుతుంటే, ఇదిగో చూడు, ఆ స్కూల్ డ్రెస్ మార్చే, మొన్న నేను కుట్టించిన లంగాల్లోంచి ఏదైనా కట్టుకో అంది. అయిష్టంగా చూసింది భాను. తనకి ఫ్రాక్సే ఇష్టం. ఆ లంగాతో ఫ్రీగా నడవలేదు, డ్యాన్స్ చేస్తే స్టెప్స్ సరిగ్గా పడవు. సరే అన్నట్టు తల పంకించి లంగా జాకెట్ వేసుకుని వెళ్ళింది. తువాలు భుజం మీద పడేసుకుని భాను బోర్లించి పెట్టేసిన గ్లాసులు తీసి శుభ్రంగా కడిగి పెట్టింది. గ్యాస్ స్టవ్కున్న స్విచ్ ఆన్ చేసే ఉంది. సన్నగా వాసన వస్తోంది. దాన్ని వెనక్కి ఆఫ్ చేసి అప్పుడు చూసింది. నేల మీద అక్కడక్కడ హార్లిక్స్ పడుంది. ఎవరో కలుపుకుని తాగినట్టున్నారు. ఇండిసిప్లిన్డ్ గర్ల్స్, మరొకరింట్లో ఇలాగైనా చేసేది? భానుకి తెలియద్దు అసలు ఇలా కిచెన్లోకి తీసుకురావడమా? తను చూడకుండా ఎన్ని జరుగుతున్నాయో. డైనింగ్ హాల్లోకి వచ్చి కూర్చుని టీ కప్పులో పంపుకుంది. చాలా స్ట్రాంగ్గా కనిపించేసరికి పాలు పోసుకుందామని వెళ్ళి గిన్నె తీసి చూసింది. పాలు ఉండాల్సినన్నే ఉన్నాయి, కానీ పల్చగా పొద్దుట తను చూసిన చిక్కదనం కరిగి నీళ్లు కలిపినట్టు తెలుస్తున్నాయి. చిన్నగా నిట్టూర్చి కొన్ని పాలు తన కప్పులోనూ మరికొన్ని ఫ్లాస్క్లోనూ పోసింది. నోట్లోకి ఓ గుక్క పోయేసరికి పానకంలా ఉంది. ఛ, ఏంటిది, టీయేనా? భాను ఇలా చేస్తుందేమిటి అని విసుకుని మళ్ళీ డికాషన్ పెట్టి మొత్తం అంతా కలిపి కొత్త టీ తయారు చేసింది. టీ కప్పు తీసుకుని ఆఫీసు రూంలో కూర్చుంది. కిటికీలకున్న గ్లాసు తలుపులు మూసున్నాయి. మూడు దాటిపోయింది. ఎండ ఏటవాలుగా పడుతూ గ్లాసుకున్న డిజైన్స్లో చిన్న చిన్న వజ్రపు తునకల్లా మెరుస్తోంది. పల్చని తెల్ల కర్టెన్స్ వెనకగా మెరుపులు చిత్రంగా కనిపిస్తున్నాయి. ఇందాక తను వచ్చేటప్పటికి వినిపించిన మాటలు గుర్తొచ్చాయి. తనేదో భానుకి వసుకి పనులు నేర్పించి వయసుకు తగినట్టు వాళ్ల బాధ్యతలు తెలియజేయాలనుకుంది. కానీ అదేదో కండిషన్స్ పెట్టినట్టు అవి పూర్తి చేస్తేనే గాని ఎక్కడికి వెళ్ళనీనట్లు దాని ఫ్రెండ్స్ చెప్తున్నారు. అంటే భాను తనని అలా భావిస్తోందన్నమాట. వసు కూడా అక్కతో కలిసి అలాగే అనుకుంటోంది. అందుకనే తను వచ్చేలోగా గబగబా కేవలం తమ డ్యూటీ పూర్తి చేసుకున్నట్టు ఆ టీ కాచడం, ఎబ్బడి దిబ్బడిగా చేయడం అన్నీ తన నుంచి తిట్లు తప్పించుకునేందుకే కానీ మనస్ఫూర్తిగా చేయట్లేదు. తను వాళ్ళకి ఎలా కనిపిస్తోంది? స్కూల్లో టీచర్లాగా, ఇన్స్పెక్షన్కి వచ్చే ఇన్స్పెక్టర్లాగానే కనబడుతోందా? అంతకన్నా మరో కోణం నుంచి చూడలేకపోతున్నారా?
తను లేనప్పుడు ఫ్రెండ్స్ అందర్నీ తీసుకొచ్చి ఇల్లంతా ఇష్టారాజ్యంగా పాలించి తనను చూస్తేనే భయం, బెదురు, తన నుంచి దూరంగా జరిగిపోవడం, పారిపోవాలన్నట్టు. ఎందుకు? తనలో ఉన్న లోపమా, వాళ్లలో ఉన్న లోపమా? తను ఎంత దగ్గరగా రావాలని ప్రయత్నిస్తే వాళ్ళంత బిగుసిపోతున్నారెందుకు? తనేం చెయ్యాలి? ఎలా చూడాలి? టీ తాగడం అయిపోయినా అలాగే కూర్చుంది. దూరంగా హారన్ వినపడింది. స్కూల్ వ్యాన్ వచ్చింది. మరో రెండు నిమిషాలకే బూట్సు చప్పుడు చేసుకుంటూ బాబు పరిగెత్తుకునొచ్చాడు. వరండా దాటి హాల్లోకి పోబోతూ ఆఫీస్ రూంలో కూర్చున్న ఆమెను చూసి, అమ్మా నువ్వప్పుడే వచ్చేసావా అంటూ దగ్గరకొచ్చాడు. యూనిఫామ్లో భుజానికి తగిలించుకున్న బ్యాగుతో ముఖం మీదంతా చెమట పట్టి క్రాఫ్ అంతా చెరిగి అప్పుడే యుద్ధం చేసొచ్చిన చిన్న మిలిటరీ బాబులా ఉన్నాడు. రెండు చేతులతో దగ్గరకు తీసుకుని నుదుటి మీద పడుతున్న వెంట్రుకల్ని సరిచేసి, ఇవాళ త్వరగా వచ్చేశాను, మరి నీకేం తెచ్చానో చెప్పుకో అంది ఊరిస్తూ. బాలు బ్యాటు తెచ్చేశావా? కళ్ళింతింత చేసి ఎదురు చూస్తోన్న పెన్నిది అందుతున్నట్టు అడిగాడు. ఓ, మరి కలర్ బాక్సో? సరిగ్గా ప్రశ్నార్థక చిహ్నంలా ఉంది ఆ మూతి. అది కూడా. భలే భలే, ఏవి చూపించు. ఇంకొక క్షణం ఆగలేనట్టు ఆమెను విడిపించుకుని లోపలికి పరిగెత్తాడు. పుస్తకాల బ్యాగు కింద పారేసి బెడ్రూంలు ఆమె గది హడావిడిగా తిరిగేసి ఏవమ్మా అని అడిగాడు. ఆమెకి వాడి హడావిడి కంగారు చూసి నవ్వొచ్చింది. మెల్లగా బెడ్రూంలో బీరువా మీద పెట్టిన బ్యాటు, బాలు, వెనకాలన్న క్యారం బోర్డు కూడా చూపించింది. ఆ వందుకున్నాక అల్మరాలో నుంచి కలర్ బాక్స్ ఇచ్చింది. ఓ, రాజ్యాలు గెలిచినప్పటి ఆనందం, రాకెట్లో చంద్రమండలానికి వెళ్ళొచ్చినంత సంతోషం వెల్లివిరిశాయి బాబు ముఖంలో. జీవితంలో ఎన్ని సాధించినా పెద్దవాళ్లలో ఇంతటి ఆనందం కనిపించదు. కేవలం బ్యాటు, బాలు, కలర్ బాక్సు వీటికే ఇంత మురిపాం. పసితనం ఎంత గొప్పదో అనిపించి చప్పున బాబుని దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకుంది. అమ్మగారు బాసండ్లేస్తారా అన్న మల్లమ్మ పిలుపుకి తేరుకుని బాత్రూం వైపు నడిచింది. దొడ్లో మల్లమ్మతో పాటు మరొకరు కూడా ఉన్నారు. ఎవరామే అని అడిగింది. సాధారణంగా పని మనిషితో ఎక్కువ కల్పించుకుని మాట్లాడదు. తను రిజర్వ్డ్గా ఉంటుంది. అనవసర ప్రసంగాలతో వాళ్ళకి చనువివ్వడం గానీ, అధిక ప్రేలాపంతో వాళ్ళు చొరవ చూపడం గానీ ఆమెకిష్టం ఉండవు. హద్దుల్లో ఉంచడమే నయం. కొద్దిగా సందు దొరికితే ఇంటి గుట్లన్నీ లాగడం, మరో ఇంట్లో అందించడం చాలా చోట్ల జరుగుతూనే ఉంటుంది. ఆ ఆరాలు తీసేవాళ్లు మళ్ళీ high class ladies, educated people. మొదట ఉన్న పని మనిషితో ఆ అవస్థలన్నీ పడ్డాక ఇప్పుడు మల్లమ్మ వచ్చాక చాలా జాగ్రత్తగా ఉంటోంది. అంట్లు, పాచిబట్టలు, ఇల్లు తొడవడం అంతా డ్యూటీ చేసుకుని వెళ్ళిపోవడమే తప్ప పర్మనెంట్ సర్వెంట్గా తను పెట్టుకోలేదు. చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది. భార్యాభర్త ఆఫీసర్ల హోదాలో ఉండి కూడా పర్మనెంట్గా ఓ పనిపిల్లని పెట్టుకోలేదేమిటని కొందరు అడిగేవారు కూడా. తనకిష్టం లేదంది. నవ్వుకున్నారని కూడా తెలుసు. అయినా సరే తను పెట్టుకోలేదు. తన సంసారం తనకే అర్థం కావడం లేదు. ఈ పరిస్థితుల్లో ప్రత్యేకమైన పనివాళ్ళు కూడా ఎందుకు? ఎప్పుడో తప్ప కల్పించుకుని మాట్లాడని అమ్మగారు ఎదురుగా నిలబడి అడిగేసరికి, నా బిడ్డ అంది మల్లమ్మ ఒకంత గర్వంగా.
నీ బిడ్డ? ఇంచుమించు దానంత ఎత్తులో పుష్టిగా నల్లగా ఉన్న ఆ అమ్మాయి బిడ్డ అంటే నమ్మలేకపోతోంది. ఆ అమ్మాయికి పెళ్ళయింది. మెళ్ళో నల్లపూసల గుళ్ళు, కాళ్లకి మట్టెలు, ఎత్తుగా ముడి, అందులో ఎర్రగన్నేరు, చుక్కల రవిక, ఎర్రంచు చీర, పట్టా గొలుసులు. అచ్చం నాయుడోరి ఎంకిలా కావ్యనాయకిలా ఉన్న ఆ పడుచు మల్లమ్మకి కూతురా? ఆవమ్మా, నా పెద్ద బిడ్డ, నా కాసబిడ్డ, లగ్గం చేసి ఏడాదైతాంది. ఇప్పుడు మూడో నెల తీసుకొచ్చినా. బరబరా తోముతున్న అంట్ల గిన్నెల మీద నుంచి తలెత్తి ధీమాగా తన ఆస్తిని గురించి చెప్తున్నట్టు చెప్పింది. రెండు క్షణాలు నిశితంగా చూసి ఓహో అని లోపలికొచ్చేసిందామె. మల్లమ్మకి అంత కూతురున్నట్టు కనిపించదు. ఇంకా పొడుచుగా చిన్న చిన్న పిల్లలున్నట్టు బిగించుకున్న రవికలో పొందిగ్గా ఉంటుంది. మొగుడుతో రెండో ఆట సినిమాకెళ్లే సరదాలున్న మల్లమ్మకి మనవడో మనవరాలో పుడతారన్నమాట. తనకన్నా మల్లమ్మ రెండు మూడేళ్లు చిన్నదే ఉంటుంది. తన కాసబిడ్డ అని ఎందుకంత నొక్కి చెప్పింది? స్వంత బిడ్డని చెప్పుకోవడంలో అంత గొప్పుందా? కావాలని చెప్పిందా? తల విదిలించుకుని చచ్చా, నేను అన్నింటికీ విపరీతంగా ఆలోచిస్తున్నాను అని మనసుని కుదుటపరుచుకుని బాబుకి పాలు బిస్కెట్లు ఇచ్చేందుకు వెళ్ళింది. సాయంత్రం ఆరు దాటిపోతోంది. వెలుగును కొద్ది కొద్దిగా మింగేస్తూ చీకటి చిక్కబడుతోంది. వంట పని పూర్తి చేసి పేపర్ చదువుతూ కూర్చుంది. భాను వసు చదువుకుంటున్నారు. బ్యాటుతో ఆట ముగించుకునొచ్చాక కొంచెంసేపు ఆ ఘనకార్యం గురించి చెప్పి ఇక తెల్ల కాగితం తీసుకుని డ్రాయింగ్ మొదలుపెట్టాడు బాబు. హాల్లో నేల మీద వంగి కూర్చుని దీక్షగా బొమ్మగీస్తుంటే ఆమెకి ముచ్చటేసింది. పేపర్ పక్కకు జరిపి చూసి మళ్ళీ చదువుతూ కూర్చుంది. సదాశివం అని పిలిచారెవరో. భాను లేచి వెళ్ళి ఇంకా రాలేదు అని చెప్పొచ్చింది. ఎవరు అని అడిగిందామె. Doctor uncle. మళ్ళీ పేపర్లో మునిగిపోయింది. పావుగంట తర్వాత మళ్ళీ వచ్చారు డాక్టర్ గారు. ఇంకా రాలేదంకుల్ అంది భాను వెళ్ళి. సరేలే అనేసి వెళ్ళిపోయారు. ఎందుకో రెండుసార్లు వచ్చారు, మీ నాన్నగారింకా రాలేదివాళ అంటూ పేపర్ అక్కడ పడేసి వరండాలోకొచ్చింది. ఆఫీస్ రూంలో నుంచి ఓ కుర్చీ తెచ్చుకుని వరండాలో వేసుకుని కూర్చుంది. గేటుకెదురుగా రోడ్డు కావతల ఇల్లు కనిపిస్తోంది. కొత్తగా కడుతున్నారు. ఇంటి ముందు చిన్న లాన్లా ఉంది. అందరూ కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. ఎంతో సంతోషంగా పిల్లలు అతను ఆమె మాట్లాడుకుంటున్నారు. వాళ్ళది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. ఆయన ఫారెన్ రిటర్న్డ్. ఇద్దరూ జాబ్స్ చేసి రిటైర్ అయ్యారు. ఇల్లు కట్టుకున్నారు. అలా చూస్తూనే ఉందామె. ఎంతమంది జాబ్ చేయడం లేదు, హాయిగా ఉండడం లేదు. కానీ ఈయనకే చిటపట్లు. ఇవాళ తను ఎంతో ముందొచ్చేసింది. ఏది ఆయన రానేలేదు. ఎప్పుడో తనకి ఆఫీసులో పనున్నప్పుడు ఆలస్యంగా వచ్చినప్పుడు జాబులో ఉన్న ఇల్లాలివి, నువ్వింట్లో ఎలా ఉంటావు, పిల్లల్ని ఏం చూస్తావు అంటారు, విసుక్కుంటారు. కానీ ఇవాళ తను ఎదురు చూస్తోంది. మరి ఆయన రావడం లేదు, తను కోపగించుకోవాలా? నవ్వొచ్చింది. తను మామూలుగా ఉంటేనే కత్తిమీద సాములా ఉంది. ఇంకా కోపమొకటా? ఏడు గంటలు దాటిపోయింది. లేచి వెళ్ళి పిల్లల్ని చదువులు మాని భోజనాలకి రమ్మని పిలిచింది.
ఎలా ఉందమ్మా నా బొమ్మ అంటూ కాగితమెత్తి అందించాడు. పైన నలుపు ముద్ద, దాని కిందుగా ఓ గుండ్రని గీత, దాంట్లో పైన రెండు నల్లని చుక్కలు, మధ్య నుంచి పొడుగ్గా గీత, కింద కోడిగుడ్లా ఓ రౌండు, దాంట్లో తెల్ల చుక్కలు, ఇక కిందంతా ఎరుపు ఆకుపచ్చ పులిమి పక్కలకి గీతలు. ఏంటిదసలు? ఆకారంలో ఏదో కొద్దిగా మనిషి ముఖంలా ఉంది. తెలుసుకోలేవా? సవాల్ చేశాడు. భాను వసు కాగితంలోకి చూసి నవ్వారు. నేను చెప్పనా డెవిల్ అంది భాను. చీపో అని కొట్టాడు. చిన్నపిల్లాణ్ణి అలా గేలు చేయకూడదు, ఎంకరేజింగ్గా చెప్పాలి అని మందలించి, నేను కనుక్కోలేకపోతున్నాను, నువ్వే చెప్పు అంది. చెప్పేనా? అమ్మ అన్నాడు. రెండు చేతులు వెనక్కి పెట్టాడు, తల ఓ పక్కగా ఉంచి. పక్కున నవ్వారు భాను వసు. వెంటనే గదిలోకి పరిగెత్తారు. ఆమె నవ్వలేదు. రెండు కళ్ళు మూసుకుని బాబూ బాబూ అని గొణిగింది. అవునమ్మా, పైనేమో నీ తల, అది ముడి, ఇదంతా ముఖం, ఇదిగో నీ ఎర్రచీర జాకెట్టు. ఇంకా వివరంగా చెప్తోన్న బాబుని దగ్గరకు తీసుకుని తల మీద ముద్దు పెట్టుకుంది. ఆమె మనసు అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. పిల్లలు భోజనాలు చేస్తున్నప్పుడు సదాశివం వచ్చాడు. బాబు తన ప్రజ్ఞ చూపించుకున్నాడు. చెప్తేగాని తెలిసేలా లేదురా అని నవ్వి ఆమె వైపు చూశారు. చివుక్కుమంది ఆమె మనస్సు. బాబు నువ్వెళ్ళి అక్కల దగ్గర కూర్చో అని పంపించేసి, ఎందుకో డాక్టర్ గారు రెండుసార్లు వచ్చారు, మీరివాళ ఆలస్యం చేశారు మరి అంది ప్రసంగం మార్చేస్తూ. ఎందుకై ఉంటుంది, భోంచేసి వెళ్ళి కనుక్కుంటా అన్నారు. మౌనంగా ఇద్దరూ భోజనాలు ముగించారు. రాత్రి పది దాటాక డాక్టర్ గారి నుంచి వచ్చారు సదాశివం. ప్యాంటు షర్టు విప్పుకుని నైట్ గౌన్ వేసుకుని సిగరెట్ అంటించుకున్నారు. ఇంకా ఎందుకు అనుకున్నాను అంటూ గదిలోకి వెళుతుంటే దేనికి అని ఆమె అనుసరించి వెళ్ళింది. బంజారాహిల్స్లో ఏవో ఫ్లాట్స్ ఉన్నాయట, వాడు కొందామనుకుంటున్నాడట, నన్ను కూడా కొనమంటాడు. తేలిగ్గానేసి మంచం మీద కూర్చుంటూ నాకొద్దని చెప్పాను అన్నారు. ఏం పోని, అందుబాటులో ఉంటే కొనుక్కుందాం అంది. కొని ఏం చేసుకుంటాం, నాకు ఇల్లు కట్టించే ఓపిక లేదు. ఇల్లు మాట తర్వాత ఆలోచించొచ్చు, ముందు ఫ్లాట్ కొంటే మంచిది. స్టూల్ మీద కూర్చుంది. సదాశివం సిగరెట్ పొగ వదులుతూ, ముందు డబ్బంతా ఫ్లాట్కి పెట్టేస్తే పిల్లల సంగతో అని అడిగారు. ఎందుకలా అనుకుంటారు? పిల్లలకి పెళ్ళిళ్ళకి వాళ్ళ చదువులకి నా శాలరీ బ్యాంక్ బ్యాలెన్స్ లేవా? నో, నాకు అలా ఇష్టం లేదు. పిల్లలకి నా స్వార్జితమే పెట్టాలి. ఆమె దెబ్బతిన్నట్టు చూసింది. ఎంత తీవ్రంగా అన్నారు? సిగరెట్టు గట్టిగా పీలుస్తూ నోరు సున్నాలా చుట్టి రింగులు రింగులుగా పొగ వదులుతూ కూర్చున్నాడు సదాశివం. ఐదు నిమిషాలు చూసింది. లేచింది. వన్ మినిట్, నువ్వు రిజైన్ చేస్తానంటే నా మనీతో ఫ్లాట్ కొంటాను. ఇప్పుడు నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి. వద్దు, నేను చెప్పాను కదా, జాబ్ వదలను. చరచరా లేచి బయటికి రాబోతుంటే చేయి పట్టుకుని ఆపారు. సిగరెట్ విసిరి, నేను ఫ్లాట్ కొని ఇల్లు కడితే ఇంటిని చూసుకుని ఇల్లాలేది, నువ్వు జాబ్ వదలవు అంటూ ముఖంలోకి క్రౌర్యంగా చూశారు. ఏం జాబ్ చేసుకునే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం లేదా? మన ఎదురు వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా? ఆగు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కానీ వాళ్ళిద్దరిది ఫస్ట్ మ్యారేజ్, మనదో?
నిలువునా దహించుకుపోయింది. నిలవలేక చేయి లాగేసుకుని గబగబా పిల్లలున్న బెడ్రూంలోకి వెళ్ళి బాబు పక్కన మంచం మీద వాలిపోయింది. చెవుల్లోంచి హోరుగాలి వీచినట్టు, నెత్తిమీద కుంభవర్షం పడుతున్నట్టు దారికోసం రక్షణ కోసం పరిగెత్తి పరిగెత్తితే ఓ గొడుగు దొరికింది. కానీ అది చిల్లుల్ది. ఒకటి కాదు, అన్నీ చిల్లులే. ఏది రక్షణ? ఎక్కడా ఎక్కడా? తనకెందుకిలా అయింది? సమాజపు కోరల్లోంచి తప్పించుకుని మళ్ళీ ఆ కోరలకే చిక్కుకుందా? భగవాన్, నా జీవితం ఇలా చిక్కడిపోయిందేం? వెనక్కి వెనక్కి నడిచిందామె మనోవీధిలో. ఒక నెల తర్వాత అరుంధతిని చీర సారెతో సహా తీసుకెళ్లి అత్తవారింట్లో దిగబెట్టారు వెంకట్రావు గారు. అంతకు మునుపు నోములని పూజలని చీటికీ మాటికి పిలిపించుకునే సత్యవతమ్మ తమంత తాముగా పంపిన అరుంధతిని చూసి చూడనట్టు చూసింది. ఏదో వేళకి భోంచేయడం, తోచిన పని చేస్తుండడమే కాని ఇంట్లో ఎవరూ ఆదరంగా మునుపట్ల వాపిరిగా చూడలేదు. నెల రోజులు ఎలాగూ గడిపి తిరిగి పుట్టింటికొచ్చేసింది అరుంధతి. అక్కడ తనున్నా లేకున్నా ఒకటేనని వాళ్ల ధోరణి ఎలా ఉందో తల్లితో చెప్పింది. సుబ్బమ్మగారితో ఏ విషయం చెప్పట్లేదు. జగదాంబ ముభావంగా ముక్తసరిగా ఉంటోంది. మునుపటి భయం చోట నిర్భీతి, వెనకటి భక్తి స్థానంలో నిరాసక్తి చోటు చేసుకున్నాయి. అలవాటైన చెయ్యి అన్నం వడ్డిస్తుంటే కలిసిమెలిసి తిరిగిన అనుభవం మౌనంగా ఆ వృద్ధురాలికి చేయాల్సిన పనులకి సహకరిస్తోంది. తడి ఆరిపోయిన చందనంలో సౌరభం గాలిలోకి తేలిపోయాక ఎండిపోయిన మరకల్లా గతంలోని బామ్మ వాత్సల్యమంతా వాస్తవంలో మిగిలిపోయిన గుర్తుల్లా భావిస్తోంది అరుంధతి. అనురాగం ఆత్మీయతలో తడిలేదు. ఎగిరిపోయిన గంధంలా రాలిపోతోంది. డెబ్బై ఆరేళ్ల వార్ధక్యం ఆధిపత్యం ఒక్కసారిగా తిరగబడి తనని తనే శిక్షించుకున్నట్టు బోర్లా పడ్డాయి. సుబ్బమ్మగారు ఆత్మపరిశీలన చేసుకున్నాక తనపై ఆరోపించిన దోషాలన్నీ నిజమే సుమా అనిపించి తనలో తనే ముడుచుకుపోతున్నారు. తాబేలు శరీరాన్నంతా కవచంలోకి దాచుకున్నట్టు సుబ్బమ్మగారికి ఇప్పుడు గంభీర ముద్రే కవచం. నోరెత్తరు, కన్నెత్తరు. ఆ ఇంట్లో ఇప్పుడు నిశ్శబ్దాందే రాజ్యం. యంత్ర సమానమైపోయారు మనుషులు. కలుసుంటున్నారు ఓ కప్పు కింద, బంధుత్వపు గొలుసులతో కట్టేసుకుని. కానీ ఎవరి ఆలోచనలు వాళ్లవే, ఎవరి ఆవేదనలు వాళ్లవే. ఒకరికొకరు చెప్పుకోవడం లేదు. మరొక నెల అలాగే గడిచిపోయాక మాధవరావుకి ఉద్యోగం దొరికిందని రాజమండ్రిలోనే ఉన్నాడని తెలిసి వియ్యంకుణ్ణి వెంటబెట్టుకుని వెళ్లారు వెంకట్రావు గారు. నాయనా మాధవరావు, చిన్నది, అనుభవం లేంది, లేనిపోని వాగుడు వాగుంటుంది. దాని బదులు నేను క్షమించమని వేడుకుంటున్నాను. నువ్వు అమ్మాయితో కాపురం చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తాను. ఎప్పుడు తీసుకురమ్మంటావో చెప్పు. అల్లుడి చేతులు పట్టుకుని వేడుకున్నారు వెంకట్రావు గారు. మాధవరావు నొచ్చుకున్నాడు. అంత పెద్ద మనిషి తనని అలా వేడుకోవడం బాధనిపించింది. అతను చాలా మంచివాడు, మనస్తత్వం చాలా నెమ్మదైంది. అందుకే అరుంధతి మనసును అర్థం చేసుకున్నాడు. ఆమెకి విద్యాభిలాష మీదున్న తీవ్రత గృహిణి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించనీదని తెలుసుకున్నాడు.
తనెంతగా బ్రతిమలాడినా ఆమె ప్రతిఘటించిందే తప్ప రవ్వంత లొంగలేదు. అంటే ఆమెకి దాంపత్య సుఖం కన్నా చదువే ముఖ్యం. అందుచేత బలవంతంగా సంసారంలోకి దింపినా ఆమె అనుకూలించదు. పిల్ల పీచు కలుగుతారని ఆటంకమని చెప్పింది కదా. కనుక ప్రస్తుతానికి కాపురం మాట తలపెట్టకుండా చదివించే మార్గం చూడాలి. ఆమె కోరినట్టు డిగ్రీ తీసుకోవాలి. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆమెకు అసలు పెళ్ళంటే తనంటే ఏమాత్రం దృష్టి లేదంటే ఇక ఎప్పటికీ కాపురం మాట తలపెట్టకూడదు. తను పాలెం వెళ్ళినప్పుడు పెళ్లి కాకముందు అరుంధతిని చూసి ఇష్టపడ్డాడు. ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య పదే పదే ఆ పిల్లని గురించి చెప్పుకుంటూ ఉంటే తను కుతూహలంగా వింటూ మనసులో తనకి తెలియకుండానే చోటిచ్చేశాడు. తాతయ్యకి జబ్బు చేసి తన పెళ్లి చూడాలని కోరితే తను కోరుకుంటున్న పిల్లే గనుక సంతోషంగా ఒప్పుకున్నాడు. తనకింకా మూడేళ్ల చదువు మిగులుంది కదా అని ఆ పిల్లని మెట్రికులేషన్ చదివించాలనుకుంటున్నారంటే సరే అనుకున్నాడు. మరి తన చదువు ఇంకా పూర్తి కాలేదు కనుక. కానీ అది కాలక్షేపం చదువు కాదని, ఆ అమ్మాయి ధ్యేయమే చదువు అని తెలుసుకున్నాక తాను చాలా పొరపాటు చేశాననిపించింది. పెద్దవాళ్లు చూసి స్థిరపరిచే సంబంధాల్లో ఎక్కువ ఆడపిల్ల మనసు ఎలా ఉందో అడగరు. సాధారణంగా సంఘంలో జరిగిపోతుందదే. కానీ మాధవరావు మనస్తత్వం వేరు. ఆ అమ్మాయి కూడా తనంటే ఇష్టపడాలని, ఆ సంసారమే బాగుంటుందని నమ్మకం పెంచుకున్నాడు. అతను చిన్నప్పటినుంచి రాజమండ్రిలో చదువుకున్నాడు. ఆ గాలి, గోదావరి నీరు, వీరేశలింగం పంతులు గారి స్మరణ బహుశా అతనికి ఆ భావాల్ని పెంచుంటాయి. అందుకే మనిషిలా ప్రవర్తించాడు. ఆమెను తాకలేదు. మనిషిలా ఎదిగి అరుంధతిని చదివించమని మామగారికి ఉత్తరం రాశాడు. కానీ మామగారు తనని బ్రతిమాలి క్షమించమని, అరుంధతిని మళ్లీ తన దగ్గరికి పంపాలని చేసే ఈ ప్రయత్నం అతనికి నిజంగానే బాధనిపించింది. చూడండి మామగారు, నాకేం కోపం లేదు. నేను రాసిన ఉత్తరాన్ని బాగా చదివి అర్థం చేసుకోండి. అరుంధతిని బాధ పెట్టకండి. ఇంతకన్నా నేనేం చెప్పలేను అన్నాడు. దిగాలు పడిపోయి, అలా అంటే ఎలాగా, పోనీ అది డిగ్రీ తీసుకున్నాక తీసుకురమ్మంటావా అన్నారు ఆశ నింపుకుంటూ. అప్పటి సంగతి ఇప్పుడు చెప్పలేను, ప్రస్తుత కర్తవ్యం చెప్పాను అన్నాడు మాధవరావు. అప్పుడైనా అరుంధతికి తనతో జీవితం పంచుకోవడం ఇష్టమైతే ఆ విషయం ఆమెగా చెప్తే తప్ప ఇక ఆ ప్రమేయం లేదని అతను స్థిరనిశ్చయానికొచ్చాడు. ఇది తప్పకుండా భార్యను వదిలేసే సంగతి అనుకుని, నాయనా ఆ శుభకార్యం కూడా జరిగాక ఏదో దాని తెలివి తక్కువతనాన్ని తీసుకుని నువ్వింతగా పట్టుబట్టడం న్యాయం కాదు అన్నారు. దెబ్బతిన్నట్టు చూశాడు మాధవరావు. మీరు పొరబడుతున్నారు. అరుంధతి వాళ్ళమ్మగారికి ఏం చెప్పుకోలేదులా ఉంది. అవును, ఎలా చెప్పుకోవలదు? ఆమె పతివ్రతకి ఆటంకం కలగలేదు అన్నాడు. వియ్యంకులిద్దరూ తెల్లబోయారు. ముఖాలు చూసుకుని మొహమాటాలు పడ్డారు. పెళ్ళంటే చేశారు, వేడుకలంటే జరిపారు. కానీ తర్వాత తామేం చేయగలరు? ఇక వాదించేందుకు వేడుకునేందుకు మిగిలిందేమీ లేదని వియ్యంకులిద్దరూ పాలెం చేరుకున్నారు.
అరుగు మీద ఆరాం కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకునేవారు వెంకట్రావు గారు. కళ్లల్లో నీరు తిరగడానికి అడ్డుపడిన పురుష స్పృహ గుండెల్లోనే నీరంతా గడ్డగట్టించేస్తుంది. రోజు రోజుకి గుండె బరువు పెరిగిపోతోంది. ఏమనుకున్నారు తను? పదవీ విరమణ చేశాక హాయిగా స్వగ్రామం చేరుకుని ప్రశాంతంగా బ్రతకాలనుకున్నారు. మగపిల్లల చదువులైపోతే ఇక అరుంధతి పెళ్ళొకటే మిగులుతుందని, అది కూడా చేసేస్తే మరి నిశ్చింత అని అనుకున్నారు. అరుంధతి పెళ్లి వరకు సాగిన తన ఆలోచనలు అమ్మాయి దాంపత్య జీవితం గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎందుకు ఆలోచించలేదో, ఆనాటి తన ఆలోచనలు అక్కడే ఎందుకు ఆగాయో తనకి తెలియదు. సాధారణంగా పిల్లల బాధ్యతలు తీర్చుకోవడమే తల్లిదండ్రులు చేసే పని గనుక మగపిల్లలైతే చదువు గురించి, ఆడపిల్లలైతే పెళ్లి గురించి ఆలోచిస్తారు. తను కూడా అలాంటి తలపుల్లోనే ఉండేవారు. కానీ చాలా చిత్రంగా తను ఆలోచించిన బాధ్యతలు అంతవరకే ఆగిపోతున్నాయి. అరుంధతి పెళ్ళైంది. కానీ తర్వాత దాని తర్వాత సంగతి తను ఊహించలేదు. అందుకే అక్కడే ఆగిపోయింది. ఇక ముందుకు సాగడం లేదు బ్రతుకు. దాని బ్రతుకే కాదు, తన బ్రతుకు కూడా ఇక సాగేట్టు లేదు. గుండెల్లో ఏదో బాధ, పైకి చెప్పుకోలేని వేదన. వెంకట్రావు గారు రోజులో మూడు వంతులు ఆ కుర్చీలో కూర్చుని మనోవేదనలో మునిగిపోయారు. మాధవరావు చెప్పినట్టు పోని అరుంధతిని పట్నంలో కాలేజీలో చేర్పించిన తర్వాత మాత్రం ఏలుకుంటాడన్న భరోసా ఇవ్వలేదు. ఈ పిచ్చిపిల్ల ఇన్ని తంటాలు తీసుకొస్తుందనుకోలేదు అనుకున్నారు. అలా అతి భారంగా దొర్లుతున్న కాలం ఓ రోజు తెల్లవారగట్ల ఆగిపోయింది. బయట సూర్యోదయమైనా ఇంట్లో చీకట్లు నిండిపోయాయి. వెంకట్రావు గారి గుండె మరింక బరువు మోయలేక అరుంధతి జీవితాన్ని దిద్దుకునే సమస్య ఆమెకే వదిలేసి ఆగిపోయింది. జగదాంబ భర్త శవం మీద పడి ఏడుస్తుంటే అరుంధతి స్పృహ తప్పి పడిపోయింది. సుబ్బమ్మగారికి ఏడ్చే ఓపిక లేదు. వగరుస్తూ కన్నీళ్లు వాటంతటవే కారిపోతూ ఉంటే తల నేలకేసి కొట్టుకుంటోంది. ఊరు వాడ అంతా కదిలొచ్చారు. కొడుకులకి వర్తమానాలు వెళ్ళాయి. పెద్ద కొడుకు మాత్రం రాగలిగాడు. మిగిలిన ముగ్గురు కొడుకులు మూడో రోజుకి రాగలిగారు. ఇంత ఆకస్మికమైన తండ్రి మరణానికి అంతా దుఃఖపడి ఆ వ్యధనంతా అరుంధతి మీద కోపంగా మార్చుకున్నారు. ఇంట్లో అందరికీ ఆమె మీద కసిగా ఉంది. దీనివల్లే నాన్న చచ్చాడని అన్నలు తిట్టుకున్నారు. ఎదురుగా తిట్టలేని ఊళ్ళో జనం రాక్షసి కూతురు పాపం ఆయన బెంగెట్టుకునే పోయాడని విమర్శించేవారు. మాధవరావుకి సంగతి తెలిసి వద్దామనుకునేసరికి తండ్రి వెళ్ళి, రావద్దురా, ఊళ్ళో అంతా కూతుర్ని ఆడిపోసుకుంటున్నారు, ఇప్పుడు నువ్వు వస్తే నిన్ను అంటారు, ఎటు ఇక మనకి వాళ్ళకి పొసగదు, ఆ పిల్లని నేను చిన్నప్పుడే అనుకున్నాను మహా పెంకి అని అని చెప్పేసరికి, నాన్న మరి తెలుసుండి ఎందుకు పెళ్లి చేయాలనుకున్నారు అన్నాడు. ఏమోరా, ఆ అమ్మాయి అందచందాలు చూసి ముచ్చటపడ్డాం, పెద్దదైతే బుద్ధిమంతురాలవుతుందనుకున్నాం గాని మరీ పెడసదవుతుందనుకోలేదు. గతం గతం నాస్తి, ఎందుకింకా విషయాలు మర్చిపో అనేశాడు. కాని మరిచిపో అన్నంత తేలిగ్గా మాధవరావు మరిచిపోలేకపోయాడు.
పాపం అరుంధతి ఎంత ఏడుస్తుందో, ఒక్కసారి వెళ్ళి ఓదార్చాలి అనిపించింది. కానీ బావమరుదులు, అత్తగారు అంతా తనని కాళ్లావేళ్లా పడి మళ్ళీ అరుంధతిని తీసుకెళ్లమంటారు. తను తీసుకొస్తే అరుంధతి ఈ పరిస్థితుల్లో వచ్చినా రేపు ఆ బాధ తగ్గి తేరుకున్నాక తనతో బలవంతపు జీవితానికి తలవంచాల్సి వస్తుంది. ఆమె స్వేచ్ఛగా సుఖంగా బ్రతకాలంటే తనకి ఆమెకి కనిపించకూడదు అనుకున్నారు గట్టిగా. మామగారు పోయినా అల్లుడు రాలేదేమని ఎవరు అడిగితే మాకు వాళ్ళకి ఇక సంబంధం లేదని చెప్పేసింది సత్యవతమ్మ. కర్మకాండలన్నీ పూర్తి చేసి ఆ రోజు హాల్లో కూర్చున్నారు కొడుకులు. ఇక మీదట ఏం చెయ్యాలన్నది వాళ్ళ ప్రశ్న. బామ్మని, అమ్మని, అరుంధతిని ఎక్కడుంచాలి, ఎవరు చూడాలి? పొలం బేరం పెట్టి ఇల్లు అమ్మేసి పంచుకోండి. వాళ్ళ ముగ్గురిని తలా కొన్నాళ్లు పోషించాలి. ఒక్కో సంవత్సరం ఒక్కో కొడుకు దగ్గర ఉండాలమ్మా. అమ్మతో పాటు అరుంధతి, బామ్మ కూడా వస్తారు. ఈ నిర్ణయం బంధువుల్లో ఒక ఆయన చేశాడు. అమ్మని బామ్మని పోషించడం సబబే, కానీ అరుంధతి విషయంలోనే వాళ్ళకి ఒళ్ళు మండుతోంది. ఒక్క సత్యం మాత్రం జాలిపడుతున్నాడు చెల్లెల్ని తలచుకుని. అసలు ఈ అరు చిన్నప్పటి నుంచి ఇలా తయారైంది, దిక్కుమాలిన స్నేహాలు. ఇదిగో ఈనాటికి ఇలా తయారైంది. నాలుగు తన్ని తీసుకెళ్ళక ఆ బావగారేంటో దీన్ని వదిలిపెడతాడేమిటి అంటూ చిందులు తొక్కాడు రాజు. మంచం దిగలేదు అరుంధతి. ఎన్నాళ్నుంచో అలాగే ఉంది ఆమె స్థితి. తన వల్ల ఇంతమందికి ఇన్ని రకాల బాధలు, శ్రమలు, ఆఖరికి తండ్రి చావు, అన్నీ తన వల్లేనా? తనేదో భర్త సహకారం పొందాలనుకుంది, కోరింది. అతను ఇంత రట్టు చేస్తాడనుకోలేదు. వదిలేశాడని అంతా చెప్తున్నారు. తను కోరినప్పుడు నాకిష్టం లేదు, నువ్వు నాతో వస్తావా లేక వదిలేయమంటావా అని డంకా బజాయించి చెప్పేలేకపోయాడా? ఇలా నన్ను దోషిలా నిలబెడితే కాని శిక్షించినట్టవదా? తను ఎన్నిసార్లు తల వంచి లొంగిపోలేదు. భర్త కనుక ఆ ఒక్క హద్దు దగ్గర నిలిపితే తన అభిష్టం నెరవేరుతుంది అనుకుంది గాని ఇలా తెగిపోతుందనుకోలేదు. పది మంది తననిలా ఆడిపోసుకుంటుంటే ఇంకేం బ్రతుకుతుంది? జీవచ్ఛవంలా మంచం మీద పడున్న అరుంధతి, ఆ కిందనే చాపలో బోర్లా పడుకున్న జగదాంబ తేడా లేనట్టున్నారు. హాల్లో అన్నగారు ఇతరులు చర్చిస్తూ విమర్శిస్తూ తమ పోషణాభారాన్ని భరించడానికి చేస్తున్న సన్నాహాలు అన్నీ వింటూనే ఉంది జగదాంబ. వింటోంది. వాళ్ల హృదయాలు ఎంతగా పగిలిపోతున్నాయో. మధ్యాహ్నం గడిచి రాత్రి భోజనాలు ముగిసి అంతా పడుకున్నారు. పనులతో అలసిన వాళ్లు నిద్రపోయారు ఆదమరిచి. రాత్రి పన్నెండు దాటింది. నూతిగట్టు మీద నీడొకటి కుడి చేతి వైపుగా వచ్చి రెండు చేతులు జోడించి గట్టుమీద కాలు వేయబోయింది. వెనక నుంచి రెండు చేతులు ఆమెను చుట్టి గట్టిగా పట్టుకున్నాయి. ఉలిక్కిపడి వెనక్కి చూసింది. అమ్మా! అవును, నువ్వీ పని చేస్తావని నాకు అనుమానంగానే ఉంది. అందుకే కనిపెట్టుకుని చూస్తున్నాను. నేనింకెందుకమ్మా బ్రతికేది? అందరూ నన్ను నిందిస్తున్నారు. నేను చేసిన తప్పేమిటి? నన్ను చచ్చిపోని. అయితే సరే, ఇద్దరం ఒకేసారి దూకేద్దాం రా. అమ్మా! అవును, నేను మాత్రం ఇంకెందుకు బ్రతకాలి? నాన్నగారు పోయాక నేనింకా బ్రతికే ఉన్నానంటే కడుపును పుట్టిన పిల్లలున్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ ఆ దుఃఖం మరిచిపోవాలని. నువ్వు కూడా చచ్చిపోతే ఇక నేనెందుకు? నాన్నగారు పోయే ముందు రెండు రోజుల క్రితం నన్ను పిలిచి, అరుంధతిని నువ్వు చదివించు, నేనా పని చేయలేకపోయాను అని చేతిలో చేయి వేయించుకున్నారు.
అమ్మా! దుఃఖోద్వేగంతో తల్లి భుజం మీద వాలిపోయింది అరుంధతి. నేను పాపిష్టిని అని గొణిగింది. తల్లి ఆమె భుజం నిమిరింది. పది నిమిషాల తర్వాత ఇద్దరూ లోపలికొచ్చారు. మర్నాడు మళ్లీ చర్చలు సమావేశాలు జరుగుతున్నప్పుడు సుబ్బమ్మగారు తను కాశీ వెళ్ళిపోతానని, అక్కడే జీవితం అంతం చేసుకుంటానని, కొడుకు దగ్గర తప్ప తాను ఎవరి దగ్గర ఉండలేనని చెప్పి అక్కడుండేందుకు ఏర్పాట్లు చూడమన్నారు. వారం రోజుల తర్వాత పొలం ఇల్లు అమ్మకాలైపోయి పెద్దల సమక్షంలో పంపకాలు ముగిసి ప్రస్తుతం జగదాంబ అరుంధతి కొన్నాళ్లు సత్యం తీసుకెళ్లేటట్టుగాను, ఆ తర్వాత హైదరాబాదులో రాజు దగ్గర ఉండేటట్టు నిర్ణయాలు జరిగాయి. ఆ రోజు బళ్ల మీద కొందరు రైలు స్టేషన్కి, మరికొందరు బస్టాండ్కి, మిగిలిన బంధుజనం పడవల రేవుకి ప్రయాణమయ్యారు. బళ్ళు సాగాయి. ఇల్లు దూరమైంది. ఏ ఆశలతో ఆ ఊరొచ్చారో, ఏ బంధుత్వాలను కలుపుకున్నారో ఆ ఆశలన్నీ ఆశానిపాతాలై ఆ బంధుత్వాలు సడలిపోయి తిరిగి వెళ్ళిపోతున్నారు. రామభద్రశాస్త్రి గారు, సుబ్బమ్మగారు బ్రతికే ఉన్నారు ముసలి ఒగ్గులై. కానీ పిడుగులాంటి వెంకట్రావు గారు దాటిపోయారు. బళ్ళు ముందుకు వెళ్ళాయి. పాలెం పొలిమేరలు దాటాయి. పాలెంతో రుణం తీరిపోయింది. జీవిత అధ్యాయాల్లో ఒక్కో పేజీ తిరిగిపోయి గతాన్ని వెనక్కి నెడుతూ ముందుకు పరిగెత్తిస్తోంది. దూరంగా రైలు స్టేషన్, పట్నం వెళ్లే కాలిబాట, నాలుగేళ్లు ఆ బాట మీద గుర్రపు బండిలో వెళ్లడం అంతా కలలా కరిగిపోతూ కళ్ళల్లో పలచగా తిరిగిన కన్నీళ్లల్లో కలిసిపోయింది.